ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. గురువుల అనుగ్రహ ఆశీర్వాదాలతో భగవద్గీతలోని 700 శ్లోకాల యొక్క విశ్లేషమైనటువంటి వివరణను రోజు కొన్ని శ్లోకాల చొప్పున వాటి యొక్క వివరణను ఇవ్వడం జరుగుతుంది. దీనికి గురు సమానులు గౌరవనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి సహకారము మరువలేనిది. చాలా చాలా కృతజ్ఞతలు సార్ మీకు. ముందుగా భగవద్గీతను గురించిన పరిచయం. భగవద్గీత అనేది 108 ఉపనిషత్తులన్నింటినీ కలిపిన సంక్షిప్త రూపం. భగవత్ అంటే బ్రహ్మం మరియు గీత అంటే పాట. భగవద్గీత యొక్క సాహిత్య అనువాదం అవసరమైతే అది బ్రహ్మము గీతం. భగవద్గీతలో 700 శ్లోకాలు ఉంటాయి. వీటిని ఎక్కువగా బ్రహ్మము తన సృష్టిలో ఒకరికి అత్యున్నత జ్ఞానాన్ని అందిస్తాడు. ఈ సందర్భంలో బ్రహ్మము విష్ణువు లేదా నారాయణ అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు మరియు శిష్యుడు అర్జునుడు. ఐదుగురు పాండవులలో ఒకడు అర్జునుడు. వారు పాండురాజు ద్వారా జన్మించినందున వారిని పాండవులు అని పిలుస్తారు. పాండవులు 5 మంది సోదరులు. ప్రతి ఒక్కరూ కూడా విశ్వంలోని 5 ప్రాథమిక అంశాలను సూచిస్తారు. ఈ 5 అంశాలు మూలాధార నుండి విశుద్ధి వరకు 5 చక్రాలను పాలిస్తాయని గుర్తుంచుకోవాలి. గీతలోని శ్లోకాలు ప్రశ్నలు మరియు సమాధానాల రూపంలో ఉన్నాయి. అర్జునుడు యుద్ధక్షేత్రం మధ్యలో కృష్ణుడి నుండి తన సందేహాలను నివృత్తి చేసుకుంటాడు. కృష్ణుడు బ్రాహ్మణుడిని సూచిస్తాడు, అర్జునుడు ఆత్మను సూచిస్తాడు. మరియు యుద్ధక్షేత్రము స్థూల శరీరం యొక్క ఇంద్రియ అవయవాలను సూచిస్తుంది. భగవద్గీతలో కృష్ణుడి బోధనలు ఆచరణాత్మకమైనవి మరియు అనుసరించడానికి సులభమైనవి కూడా. జీవిత భావనను ఈ 700 సమగ్ర శ్లోకాలలో 18 అధ్యాయాలలో వివరించారు. శ్రీకృష్ణుడి బోధనలను అనుసరించాలని నిర్ణయించుకుంటే అతను తిరిగి జన్మించడు ఈ జన్మలో కూడా. కృష్ణుడి ఆ ఉపదేశాలను పాటిస్తే దుఃఖం అనుభవించడు. బాధలకు మరియు మూలం, కారణము మరియు మూలం మరియు వాటిని వదిలించుకోవడానికి మార్గాలు మరియు మార్గాలన్నీ వివరించబడ్డాయి. అన్నింటికంటే ఇది బ్రహ్మం యొక్క బోధన. జ్ఞాని, యోగి మరియు భక్తుడి మధ్య భేదాన్ని ఉదహరిస్తూ కృష్ణుడు స్పృహ యొక్క వివిధ దశలను గురించి మాట్లాడతాడు.
గీత శరీరం, మనస్సు మరియు ఆత్మకు సంబంధించిన భౌతిక, జ్యోతిష్య మరియు ఆధ్యాత్మిక స్థాయిలతో వ్యవహరిస్తుంది. కృష్ణుడు ఉపయోగించిన ప్రతి పదానికి లోతైనటువంటి అర్థాలు ఉన్నాయి. ప్రతి పదంలోని దాగి ఉన్న నిధులను బయటకు తీసుకురావడానికి గొప్ప గొప్ప పండితులు కృషి చేశారు. బ్రహ్మ వాక్కును అర్థం చేసుకోవడం కష్టం. మనం తరచుగా కర్మ గురించి చర్చిస్తున్నాం. కృష్ణుడు కర్మ యొక్క వివరణ మరియు ఆత్మపై దాని ప్రభావము చేసుకోలేంది. ఆత్మపైన దాని ప్రభావము అర్థం చేసుకోలేంది. బ్రహ్మ మరియు ఆత్మ మధ్య ఉన్నతమైన సంబంధం కూడా వివరించబడింది. గీతను దాని స్థూల అర్థానికి మించి చర్చించాలనుకుంటే దానికి అంతం లేదు మరియు బహుశా ఎవరూ ముగింపును కూడా కనుగొనలేరు. అది శాశ్వతమైన సమాధానం లేని ప్రశ్న అవుతుంది. కృష్ణుడి ప్రతి పదానికి స్థూల మరియు సూక్ష్మ అర్థాలుంటాయి. స్థూల అర్థాన్ని భక్తుడు అర్థం చేసుకోగలడు మరియు సూక్ష్మ అర్థాన్ని మాత్రం జ్ఞానులు మరియు యోగులు మాత్రమే అర్థం చేసుకుంటారు. ఒక సాధారణ భక్తుడు అహం అనే వ్యక్తి యొక్క చెడు గురువును విస్మరించడం ద్వారా తన స్పృహను శుద్ధి చేసుకోగలిగితే అతను జ్ఞాని మరియు యోగి దశకు చేరుకోగలడు. మీరు నేను అని చెప్పినప్పుడు అది మీ అహాన్ని సూచిస్తుందన్నమాట. మరియు మీరు నేను అది అని చెప్పినప్పుడు అది మీ జ్ఞాని స్థితిని సూచిస్తుంది. నేనే అది అనేది కరిగిపోయి విశ్వ చైతన్యంలో కలిసిపోయినప్పుడు అది ఆత్మ సాక్షాత్కారం, యోగి దశ అవుతుంది. ఒక యోగికి బ్రహ్మం తప్ప మరేది ఉండదు మరియు అతను ఒక్క క్షణం కూడా నేను అనేది ఉపయోగించడు. అతను నేను అని ఉపయోగిస్తే దాని అర్థం బ్రహ్మాన్ని సూచించడం. యోగి అంటే ఆత్మ సాక్షాత్కారం పొందినటువంటి వ్యక్తి. గీత మనకు సనాతన ధర్మాన్ని పరిచయం చేస్తుంది. సనాతన ధర్మం అంటే ఎప్పటికీ మార్పులకు గురి కానటువంటి మరియు భౌతిక ధర్మం నుండి భిన్నమైన శాశ్వతమైన ధర్మం. భౌతిక శ్రేయస్సును మెరుగుపరచడానికి చేసే ప్రతి చర్య మనస్సు మరియు శరీరానికి అతీతమైన సనాతన ధర్మానికి విరుద్ధంగా భౌతిక ధర్మం. శాశ్వతత్వం మన స్పృహలో నిక్షిప్తం అయినప్పటికీ మనము భౌతిక ప్రపంచంతో అనుబంధం కలిగి ఉన్నందున దాన్ని గ్రహించలేకపోతున్నాం. మనలోని ఆత్మను తిరిగి స్థితికి తీసుకురావడానికి మన స్పృహ స్థాయిని సవరించడం ద్వారా సనాతన ధర్మాన్ని అర్థం చేసుకోవడానికి కృష్ణుడు తన ఉపన్యాసాల ద్వారా మనకు మార్గనిర్దేశం చేస్తాడు.
సనాతన ధర్మం యొక్క మూలము ఎవరికీ తెలియదు. దానికి మూలం మరియు ముగింపు లేదు కాబట్టి ఇది బ్రహ్మ భావనకు స్పష్టంగా సూచిస్తుంది. ఎందుకంటే బ్రహ్మానికి మాత్రమే మూలం మరియు ముగింపు లేదు. ప్రాచీన భారతీయ గ్రంథాల యొక్క రెండు గొప్ప గ్రంథాలు లలిత సహస్రనామంతో పాటు భగవద్గీతలోని 18 అధ్యాయాలను సమగ్రంగా మనము తెలుసుకోవడం చాలా అవసరం. రేపటి నుండి శ్లోకాల గురించిన వివరణను తెలుసుకుందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.